హక్కుల కోసం పోరాడి ప్రశ్నించిన ఆదివాసీ పోరాట యోధుల స్మృతివనం ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఇంద్రవెల్లి అమరవీరుల స్తూపం వద్ద స్మృతివనం ఏర్పాటుకు నిర్ణయం తీసుకోవడం జరిగిందని మంత్రి సీతక్క అన్నారు. ఈ రోజు ఇంద్రవెల్లి స్తూపం వద్ద స్మృతివనం ఏర్పాటుకు ఎమ్మెల్యే వెడ్మబొజ్జ, జిల్లా collector Rajarshi Shah, Congress party parliament నాయకురాలు ఆత్రం సుగుణమ్మతో కలిసి మంత్రి సీతక్క భూమి పూజ చేశారు. అంతకు ముందు అమరవీరుల స్తూపం వద్ద నివాళులర్పించారు. అన్ని హంగులతో ఇంద్రవెల్లి అమరవీరుల స్తూపాన్ని పర్యాటక కేంద్రంగా అద్భుతంగా తీర్చిదిద్దేందుకు రాష్ట్ర ప్రభుత్వం కోటి రూపాయలు మంజూరు చేసిందని మంత్రి సీతక్క తెలిపారు. గతంలో సీఎం రేవంత్ రెడ్డి అమరవీరుల స్తూపంతో పాటు నాగోబా ఆలయాన్ని అభివృద్ధి చేస్తామని మాటిచ్చారని, నేడు ఆ ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారని మంత్రి సీతక్క తెలిపారు.
వీర్ల స్మృతి వనాన్ని ఏర్పాటు చేయడం కోసం మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీ మేరకు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం కోసం వచ్చినటువంటి, అంటే ఒక్కొక్క దశలో ఒక్కొక్క పోరాటం చాలా ఇంపార్టెంట్ అయింది. ఆ రోజు ఉన్నటువంటి అవసరాల మేరకు, ఆ రోజు ఉన్నటువంటి ప్రజల డిమాండ్ల మేరకు ఉద్యమాలు జరిగినాయి. తర్వాత కొమరం భీం గారు, బ్రిటిష్ వారికి ఆ టైంలో కొమరం భీం గారు ఇక్కడ ఉన్నటువంటి భూమి సమస్య మీద వారు కూడా పోరాటం చేశారు, జల్ జంగల్ జమీన్ అని. ప్రభుత్వాలు, పాలకులు, రాజులు, రాచరిక వ్యవస్థ ప్రయత్నం చేస్తే అడుగడుగున ధిక్కరించుకుంటూ పోరాడుకుంటూ వచ్చింది ఆదివాసీ సమాజం. ఇంద్రవెల్లి.